హాయ్ ఎవ్రీవన్, recent times లో నేను కొన్ని అలవాట్లని adopt చేసుకున్నానని చెప్పి లాస్ట్ ఒక వీడియో చేశాను కదా, ఇది నెక్స్ట్ నేను అలవాటు చేసుకున్న అడాప్షన్ అనమాట. మనం ఈ ధూప్ స్టిక్స్ అన్నిటిని వాడుతూ ఉంటాం కదా, ఇలాంటివి కాకుండా అంటే టైం లేదు అనుకున్న వాళ్ళు ఇలాగ హార్డ్లీ ఒక 5 మినిట్స్ కూడా పట్టదు, చక్కగానే వెలిగిపోతుంది. కానీ వీటికి రీప్లేస్మెంట్లో మీరేంటంటే సాంబ్రాణి పొడి ఉంటుంది కదా, నేను ఈ సాంబ్రాణి పొడిని ఏంటంటే గుగ్గిలం అలాగే సాంబ్రాణి మన పూజా స్టోర్స్లో అయితే కనుక దొరుకుతుంది, హ్యాపీగా తీసుకోవచ్చు. వీటిని తీసుకొని ధూపం వేసుకోండి. మనకి వీటితో కన్నా వీటితో వచ్చే మంచిగా వైబ్రేషన్స్ అనేవి చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. చూసారా, చక్కగా వెళ్ళిపోతుంది. నేను కొబ్బరి చిప్ప తీసుకున్నా, మీకు కావాలంటే ఆవు పిడకలు ఉంటాయి కదా, ఆవు పిడకలు కూడా తీసుకోవచ్చు. ఇలా తీసేసుకున్న తర్వాత నేను దీన్ని ఇలా ఒకటి దీనికోసమే ప్రత్యేకించి నేనైతే కనుక ఉంచాను అనమాట ఒక గిన్నె. ఆ గిన్నెలో వేసుకుని నేను రోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా ధూపం వేసుకుంటా. నేను ఎందుకు ఇది మీకు షేర్ చేస్తున్నానంటే, నేను కూడా ఫ్రైడే సాటర్డే ధూపం వేసేదాన్ని కానీ రోజు వేసేదాన్ని కాదు. అలాగే నేను ఇది మా వదిన దగ్గర నుంచి నేర్చుకున్నా, తన దగ్గర నుంచి నేను నేర్చుకున్నాను. అది నాకు మంచిగా పాజిటివ్గా అనిపించింది అనమాట. ఇలా రోజు వేయడంలో తప్పేముండదు కదా. అలాగే మీలో ఎవరికైనా కూడా నచ్చితే ఫాలో అవుతారన్న ఉద్దేశంతో చెప్తున్నా. అలాగే రోజు నిత్య పూజ చేసినా ఏ పూజ చేసినా నేను ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నా, నేను పూజ చేశాను, ధూపం అయితే కనుక వేసుకుంటున్నాను అనమాట. రోజు ఇదే చేయాలి అన్నదైతే కనుక ఏముండదు. హ్యాపీగా ఈ మంటంతా ఆరిన తర్వాత ఇల్లంతా ధూపం వేసుకొని ఒక 1 వీక్ ట్రై చేయండి. రిజల్ట్స్ అనేవి మీకు నచ్చితే నెక్స్ట్ ఫాలో అవ్వండి, లేదంటే కనుక అక్కడితో ఆపేయండి.